నమస్తే ఉల్లా. మన తెలంగాణ రాష్ట్రం ఉన్నది కదా, మన తెలంగాణ రాష్ట్రంలో జయశంకర్ భూపాలపల్లి జిల్లా ఉన్నది. అక్కడ ఏం జరిగిందంటే కేంద్రాల్లో నిలిచిపోయిన ఆర్టీసీ విద్యుత్ బస్సు. ఏంటిది? ఆర్టీసీ విద్యుత్ బస్సు వరంగల్ నుండి మళ్ళా ఎక్కడి నుంచి అక్కడిక్కడ కాదు, వరంగల్ నుంచి కాళేశ్వరం వెళ్తున్న బస్సు అది. మార్గ మధ్యంలో మనం మార్గ మధ్యంలో పోతా అంటే నిలిచిపోయింది అంటుల్లా. ఇక చూడండి అసలు ప్రయాణికులు ఎంత తీవ్రంగా ఇబ్బందులు పడ్డారో. బస్సు మళ్ళా జిల్లా కేంద్రానికి సుమారు 2 కిలోమీటర్ల దూరంలో నిలిచిపోయింది. ఇక చూడండి కథ ఎట్లున్నదో. అక్కడి నుంచి మన ప్రయాణికులు భూపాలపల్లి బస్ స్టాండ్ వరకు నడిపించుకుంటూ తీసుకెళ్ళారట. సుశీల్ లాలుల్లా ఈ వైనం ఎట్లున్నదో. వరంగల్ నుండి భూపాలపల్లి సుమారు ఒకటి కాదు రెండు సార్లు, రెండు కాదు ఐదు సార్ల, ఐదు సార్ల మార్గ మధ్యలో నిలిచిపోయిందంటే ఇక చూడండి ఎట్లున్నదో కథ. విద్యుత్ బస్సులో ఎక్స్ప్రెస్ ఛార్జీలట, మళ్ళీ మామూలు కూడా కాదు, విద్యుత్ బస్సులో ఎక్స్ప్రెస్ ఛార్జీలు తీసుకుంటూ పల్లె వెలుగు బస్సు కంట, పల్లె వెలుగు అంటేనే ఆర్డినరీ, పల్లె వెలుగు బస్సు కంటే కూడా అధ్వానంగా ప్రయాణం సాగుతుందని.